Hi everyone, this is Catherine. Please subscribe to Oneindia Telugu.
Hello అండి, నేను Tarun Bhaskar. Please subscribe to Oneindia Telugu.
Reliance Jio నుంచి వస్తున్న పోటీని తట్టుకునేందుకు దేశంలోని ఇతర టెలికాం సంస్థలు వినూత్న రీతిలో పథకాలను తీసుకొస్తున్నాయి. ఎయిర్టెల్ ఇంతకు ముందులాగే మొబైల్ తయారీ కంపెనీలతో జట్టుకట్టి ఎయిర్టెల్ సిమ్తో కూడిన మొబైల్ అమ్మకాలను చేపట్టేందుకు సిద్ధపడుతుంది. ఒక్కో కంపెనీ ఒక్కో విధమైన ప్రణాళికతో జియోకు దూకుడుగా సమాధానమిచ్చేందుకు కదులుతున్నాయి. ఈ నేపథ్యంలో ఐడియా ఏం చేస్తుందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నెలలోనే jio 4G mobile హ్యాండ్సెట్లను విడుదల చేయనున్నట్లు ప్రకటించింది. సెప్టెంబర్ నుంచి ఈ ఫోన్లు వినియోగదారులకు అందుబాటులో ఉంటాయి. ఈ నేపథ్యంలో Idea Cellular కూడా మొబైల్ ఫోన్ను తీసుకురానున్నట్లు ప్రకటించింది. రిలయన్స్ జియోలో కేవలం ఆ టెలికాం ఆపరేటర్కు సంబంధించిన యాప్స్కు మాత్రమే పరిమితం కాగా, ఐడియా తీసుకురానున్న కొత్త మొబైల్లో ఇతర యాప్స్ను సైతం వినియోగించుకునే వెసులుబాటును కల్పించనుంది. నెట్ వినియోగంలో అందరికీ అన్ని విషయాల్లో సమాన అవకాశాలు కల్పించాలి. వినియోగదారులు ఇష్టపడే, ఎంపిక చేసుకునే అన్ని యాప్స్ వాడుకునే వెసులుబాటును వారు కల్పించడం లేదు. కొన్ని ఎంపిక చేసిన యాప్స్ ఇచ్చినా అన్నీ పనిచేయకపోవచ్చు. కేవలం వినియోగదారులను బలవంతంగా వారి యాప్స్ మాత్రమే వినియోగించుకునేలా చేస్తున్నారు అని Idea Cellular MD Himanshu Kapania తెలిపారు. JioPhone కన్నా కొంచెం ఎక్కువ ధరకు మొబైల్ హ్యాండ్సెట్ను తీసుకొచ్చేందుకు ఆదిత్య బిర్లా గ్రూప్ కంపెనీ సన్నాహాలు చేస్తుంది. ఈ ఫోన్లో వినియోగించే యాప్స్ విషయంలో వినియోగదారులకు పూర్తి స్వేచ్ఛ ఉంటుందని కంపెనీ తెలిపింది. కొత్త ఫోన్ వినియోగదారులకు పూర్తి స్వేచ్ఛనిస్తుంది. చివరకు టెలికాం ఆపరేటర్ను ఎంపిక చేసుకునే అవకాశం కూడా వారికి కల్పిస్తున్నా. గూగుల్, ఫేస్బుక్, వాట్సాప్ సహా అన్ని ముఖ్యమైన యాప్స్ను వారు వినియోగించుకోవచ్చని కపానియా వెల్లడించారు. ఐడియా తీసుకొస్తున్న ఈ ఫోన్ ధర సుమారు 2500 వరకు ఉంటుందని, అయితే ఎలాంటి సబ్సిడీ ఉండదని తెలిపారు. jio phone ఉచితంగా ఇస్తున్న సెక్యూరిటీ డిపాజిట్ కింద 1500 రూపాయలు కట్టాల్సి ఉంటుంది. 3 ఏళ్ల తర్వాత ఈ మొత్తాన్ని తిరిగిస్తారు. కపానియా ఇతర వివరాలను సైతం కూడా వెల్లడించారు. ఫీచర్లను తగ్గించి మెటీరియల్ ద్వారా అయ్యే ఖర్చును తగ్గించేందుకు ప్రయత్నిస్తున్నామన్నారు. స్మార్ట్ ఫోన్లలో 97% ఫోన్లు ఆండ్రాయిడ్ మీద పనిచేస్తాయి. కనీసం 4 అంచుల టచ్ స్క్రీన్ ఉంటుంది. జియోలో టచ్ స్క్రీన్ ఉండకపోగా మేము తెచ్చే ఫోన్లో టచ్ స్క్రీన్ ఉండే అవకాశం ఉంది అని ఐడియా పేర్కొంది. Thanks for watching Oneindia Telugu. For more details keep watching Oneindia Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.